ఒక మొక్క గురించి ఇప్పటి వరకు ఎవరికీ చెప్పని రహస్యం మీకు చెప్తాను. మొక్కను మీ ఇంటి సింహద్వారం దగ్గర పెడితే లక్ష్మీమాత స్వయంగా మీ ఇంట్లో అడుగులు పెడుతుంది. JadePlant అని పిలిచే ఈ గుడ్ లక్ ప్లాంట్ రహస్యాన్ని వింటే మీరు ఆశ్చర్యపోతారు. ఒక మొక్క గురించి ఆస్ట్రాలజర్ కూడా చెప్పి ఉండరు మనకి. ఇంతవరకు ఎవరు మనకి చెప్పరు. ఏ జాతకం చెప్పిన వాళ్ళ దగ్గర కూడా చెప్పరు. ఎవరికైనా చెప్తే వాళ్ళ ఇంట్లో డబ్బులే డబ్బులు వస్తాయని చెప్పరు. వాళ్ళ ఆస్ట్రాలజర్ స్వయంగా దీన్ని ప్లాంట్ అని భావిస్తారు. ఎవరికైనా చెప్పినా వాళ్ళకు ఇష్టమైన ప్రీమియం వాళ్ళకే చెప్తారు. బయట నుండి గుడ్ లక్ ప్లాంట్. ఇప్పుడు ఆ రహస్యం ఏంటో తెలుసుకుందాం వివరంగా. ఇప్పుడు ఆ రహస్యమైన ప్లాంట్ గురించి తెలుసుకుందాం వివరంగా. బయట నుండి good luck plant, jade plant తీసుకువచ్చి, నేను చెప్తున్నాను, అది తీసుకువచ్చి ఇంటిలోకి తీసుకురండి. మీ ఇంటి ముఖ్య ద్వారం దగ్గర అది పెట్టండి. ఈ తెచ్చిపెట్టిన వెంటనే మీ ఇంటిలో డబ్బులు రావడం మొదలవుతుంది. మీరు ఎప్పుడు చూడనంత ధనం మీ ఇంటికి వస్తుంది. లక్ష్మీమాత గల్లు గల్లుమని మీ ఇంటిలో నడుస్తుంది. లక్ష్మీమాత సాక్షాత్ ఆశీర్వాదం మీ పైన వస్తుంది. JadePlant దాని యొక్క దిశను మీరు డిసైడ్ చేయలేరు. అది తనంత తానే డిసైడ్ చేస్తుంది. ఎప్పుడైతే ఆ మొక్కను తీసుకువచ్చి మీ ఇంటి సింహద్వారం దగ్గర పెడతారో అప్పటి నుంచి మీ ఇంట్లో మంచి జరగడం మొదలవుతుంది. అక్కడ నుంచి ఆ మొక్కని ఎప్పుడూ తప్పించకండి. ఒకవేళ మీకు వెంటనే ఏదైనా మంచి శకునం కనిపించకపోతే కొంచెం కదిలించి ఒక ఐదు రోజులు పక్కన జరిపి మళ్ళీ అదే ప్లేస్ లో తెచ్చిపెట్టండి. సింహద్వారం దగ్గర పెట్టండి. మీ పని అవడం స్టార్ట్ అయ్యిందా అయితే తన ప్లేసు తాను డిసైడ్ చేసుకున్నట్టే. ఆ ప్లేస్ నుంచి ఇంకెప్పుడు దాన్ని కదిపించకుండా అలాగే ఉంచండి. జై శ్రీకృష్ణ.